తల్లిదండ్రులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ ప్రశ్నను వేసుకోవాలి. అంటే నేను నా పిల్లల్ని ఎలా పెంచుతున్నాను? వారు ఆత్మ సంబంధంగా ఉన్నారా? వారు విశ్వాసమందు స్థిరమైన జీవితాన్ని కొనసాగిస్తున్నారా? వారు దేవుని వాక్యంలో ఎదుగుతున్నారా అనేది ప్రతి తల్లి, ప్రతి తండ్రి కుటుంబంలో ఎవరికి వారు తమ పిల్లల పట్ల వేసుకోవాల్సిన ప్రశ్న. అయితే ఎప్పుడైతే కుటుంబంలో పిల్లల్ని క్రమశిక్షణతో పెంచడానికి తల్లిదండ్రులు సరైనటువంటి విధానాన్ని అవలంబిస్తారో వారి యొక్క ఆత్మీయ జీవితము అంత బలంగా ఉంటుంది. క్రమశిక్షణ లేనటువంటి కుటుంబాల్లో పిల్లల యొక్క ఆత్మీయ జీవితం సరిగా ఉండదు.